బోనాల పండుగ సమయంలో పోతురాజును చూస్తూ ఉంటాం. శరీరంపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాలికి గజ్జెలు కలిగి చిన్న ఎర్రటి దోతిని ధరించి డప్పు వాయిద్యానికి ఆడుతూ ఉంటాడు. గ్రామ దేవతల పూజ ఏదైనా సరే ఆయనకు విశిష్ట స్థానం అయితే ఉంటుంది. అసలు ఈ పోతురాజు ఎవరంటే గ్రామ దేవతలకు రక్షకుడిగా పోతురాజును శివుడు నియమించాడని పురాణాల ప్రకారం చెప్పబడుతుంది. పార్వతీమాత సాధ్యోగర్భంలో పదకొండు మంది జన్మించారు. ఎక్క చెల్లెలకు ఏకైక తమ్ముడిగా పోతురాజును భావిస్తారు. బోనాల పండుగ కానీ గ్రామదేవత జాతర కానీ పోతురాజు లేకుండా పండగ పూర్తి కాదు. దుష్ట శక్తులకు తరిమి కొట్టే శక్తి పోతురాజుకు ఉందని విశ్వసిస్తారు. చూసేందుకు బలశాలిగాను స్ఫురద్రూపిగాను పోతురాజు కనిపిస్తాడు. గ్రామ దేవతల వేడుకలో వేపాకులను నడుముకు చుట్టుకొని కొరడాతో బాదుకుంటూ చూసేందుకు కాస్త భయం కలిగిస్తాడు. అమ్మవారి పూనకములో ఉన్న భక్తురాళ్లను ఆలయంలోనికి అమ్మవారి సమక్షానికి తీసుకువెళతాడు. భక్త సమూహం ముందు నిలబడి నృత్యం చేస్తూ ఉంటాడు. అలాగే పూజా కార్యక్రమాలకు పోతురాజునే మొదటి అడుగు వేయాలని భావిస్తారు.